కడప జిల్లా ఎర్రగుంట్ల పరిధిలోని ఆర్టీపీపీ కాలనీ ఎర్రగుంట్ల ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ షర్మిలా రెడ్డి విచ్చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, సిపిఎం, సిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు షర్మిలారెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలా రెడ్డి మాట్లాడుతూ ఆర్టీపీపీని కూడా ప్రైవేటీకరణ చేయాలని, ఆదాని అంబానీలకు కట్టబెట్టారని చూస్తున్నారని ఘాటుగా వ్యాఖ్యానించారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే ఆర్టీపీపీని మాయం చేస్తారని, ఇక్కడ బాబు జగన్ అధికారంలోకి వస్తే ఇదే పరిస్థితి అని ఘాటుగా విమర్శించారు. రాష్ట్రాన్ని 10 ఏళ్లు సర్వనాశనం చేశారన్నారు. బాబు జగన్ ముఖ్యమంత్రులుగా ఉండి కనీసం రాజధాని కూడా కట్టలేకపోయారని, రాజధాని పేరు చెప్పి బాబు అమరావతి కట్టాడని, వాషింగ్టన్ డీసీ అని చెప్పి జగన్ రెడ్డియే రాజధాని లేకుండా చేశారన్నారు.
డిఎస్సి అట, క్యాపిటల్ అట, మొత్తం వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అదిగో మద్యం షాపులు అన్ని నిలబెట్టుకున్నానమ్మా అన్నట్టుగా ఉంది పరిస్థితి. అందుకే ఓటేసేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేయండి అంటున్నామన్నా. ఈరోజు ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక ఫ్యాక్టరీ ఇవ్వలేదు, రాజధాని ఇవ్వలేదు. 10 సంవత్సరాలుగా బీజేపీ మనకి ఇవ్వాల్సిన ఒక్క వాగ్దానం, ఒక్క హామీ, ఒక్క హక్కు నెరవేర్చలేదు. అలాంటప్పుడు మరి చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా అదే బీజేపీ కొంగు పట్టుకొని ఏలబడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నాం. కానీ అదే చేస్తున్నారు కదా, ఇద్దరికి బీజేపీయే కావాలట, ఇద్దరికి మోడీయే కావాలట. మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. అధికారంలో ఉన్నాడు మోడీ, అధికారంలో ఉండి వీళ్ళ స్వప్రయోజనాల కోసం ప్రజల ప్రయోజనాలను మొత్తం అన్నింటినీ తాకట్టు పెట్టేశారు. ఇలాంటి వాళ్ళకు ఓట్లేస్తే ప్రజలకు ఏం మేలు జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. రాహుల్ గాంధీ గారు చెప్పిన విషయం, అధికారం లేకొచ్చిన వెంటనే ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తామని చెప్తున్నాడు రాహుల్ గాంధీ గారు. ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు గెలిపించండి, రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తుంది. మీరు గెలిపించండి, మీకు మాటిస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా అధికారంలోకి వస్తుంది, రాజశేఖర రెడ్డి బిడ్డ మంత్రి కూడా అవుతుంది. మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్ట్ వస్తుంది, రాజధాని వస్తుంది, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వస్తుంది. అన్నా, ఈ మేళ్ళన్నీ జరగాలి అంటే ప్రభుత్వాలు మారాలి. కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా ప్రభుత్వాలు మారాలి, పరిస్థితులు మారాలి, అప్పుడే మేలు జరుగుతుంది. ఈరోజు కడప రాజకీయాలు నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. వివేకానంద రెడ్డి గారి హత్య, వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి 5 సంవత్సరాలు అయిపోయింది. పోనీ 5 సంవత్సరాలు అయిపోయి ఈ రోజు వరకు న్యాయం జరిగిందా అంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే తన అధికారాన్ని అడ్డువేసి మరి హత్య చేయించింది అవినాష్ రెడ్డి గారు అని సిబిఐ సాక్ష్యాలు ఆధారాలు అన్ని బయట పెట్టి చెప్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుతున్నారు. 5 సంవత్సరాలుగా కాపాడటం ఒక ఎత్తు అయితే ఈ రోజు మళ్ళీ అదే అవినాష్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చి మళ్ళీ గెలిపించాలని చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అన్యాయం కాదా అని ప్రశ్నించడానికే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది. అన్నా, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, పులి కడుపున పులే పుడుతుంది, నా గుండెలో నిజాయితీ ఉంది, దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అలాగని అన్యాయం జరుగుతుంటే సహించేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. వివేకానంద రెడ్డి గారి విషయంలో అన్యాయం జరిగింది. ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి బిడ్డ అసలు కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉంది, తట్టని తలుపు లేదు, ఎక్కని మెట్టు లేదు. ఈ రోజు వరకు న్యాయం కోసం పోరాడుతూనే ఉంది. ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారి రక్తం మన గడ్డ మీద న్యాయం కోసం ఘోషిస్తూనే ఉంది. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ ధైర్యం చేసింది. నా పక్షాన మీరు నిలబడతారని, న్యాయం పక్షాన మీరు నిలబడతారని రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా విశ్వసిస్తుంది. అన్న ఆలోచన చేయి, ఒక పక్క నేను ఉన్నాను, ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకో పక్క రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారి హత్య చేయించారు అని సిబిఐ చెప్తున్న అవినాష్ రెడ్డి గారు నిలబడ్డారు.